మా స్పెషల్ చూద్దారండి. చికెన్ కర్రీ, టమాటా పచ్చిమిరపకాయలు పచ్చడి, పచ్చిమిరపకాయలు వేయించినవి, ఎగ్గు, చికెన్ పకోడీ, ఆహా చికెన్ ఫ్రై. ఇన్ని ఉంటే మిరపకాయలు ఎందుకు ఉంటారా? వాటన్నిటికంటే మించిందనమాట అది నాకు నా బిడ్డకి ఇద్దరికి కూడా. బా పచ్చళ్ళలోనే కారం అదర కొట్టేసింది. ఇంకా మిరపకాయలు ఏం తింటా? నా బిడ్డ కడుపులో ఉన్నప్పుడు నాకు ఏం తినబుద్ధి అయ్యేది కాదు, పచ్చిమిరపకాయలు ఏంది ముద్ద దిగేది కాదు. అట్లనే పుట్టింది కారం కోసమే. చెప్పిన కారం కారం మరీ ఎక్కువ ఉంటే మనకి ఎక్కిలు పోతాయి. కానీ రాయలసీమ అంటే కారం కారంతోనే పచ్చిమిరపకాయలు పచ్చడి పెట్టుకోవచ్చు అండి మా. ఒకసారి ట్రై చేద్దాం మనం.